Telangana రాష్ట్ర పెరక కులస్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రభుత్వం మన కులానికి కేటాయించిన 2 ఎకరాల స్థలంలో కోకాపేటలో ఈ నెల 27న మొత్తం తెలంగాణ పెరక జాతి ఆత్మగౌరవానికి ప్రతీకగా, మన పెరక కులస్తుల ఐక్యతకు చిహ్నంగా, మన పెరక కులస్తుల పురోభివృద్ధికి ఒక మార్గదర్శిగా ఉండే విధంగా అద్భుతంగా ఒక ఆత్మగౌరవ భవనం నిర్మించుకోబోతున్నాం. దీనికి సంబంధించి ప్రభుత్వం మన నిర్మాణ పనుల కోసం అనుమతి కూడా ఇచ్చింది. దాని మేరకు ఈ నెల 27న ఉదయం 7 గంటలకే మనం అక్కడ భూమి పూజ కార్యక్రమం చేసుకుంటున్నాం. మధ్యాహ్నం 12 గంటలకు వేలాది మంది పెరక బిడ్డల సమక్షంలో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మన గౌరవ పెరక కుల ముద్దుబిడ్డ గంప గోవర్ధన్ గారు, ప్రభుత్వ విప్ గారు, వారి అధ్యక్షతన జరిగే సభలో మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి గంగుల కమలాకర్ గారు, పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస యాదవ్ గారు, అలాగే పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే మన పెరక కుల సంఘం మాజీ అధ్యక్షులుగా పనిచేసిన దాసరి మల్లేశం గారు, శ్రీరామ్ దయానంద్ గారు, అలాగే కుల పెద్దలు పాయిల జంగయ్య గారు, బొలిశెట్టి వీరయ్య గారు, మాజీ ఎమ్మెల్యేలు బండి పుల్లయ్య గారు, శ్రీరామ్ భద్రయ్య గారు, మాజీ జెడ్పీ చైర్మన్లు చుంచు ఊషన్న గారు, కీత లక్ష్మమ్మ గారు, ఇంకా అనేక మంది కుల పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మన మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారు, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ బోడకుంటి వెంకటేశ్వర్లు గారు కూడా ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి మన పెరక కులస్తులందరూ తమ ఐక్యతను, తమ చైతన్యాన్ని, తమ ఆత్మగౌరవాన్ని చాటుకునే విధంగా జరిగే ఈ కార్యక్రమంలో వేలాదిగా తరలి రావాలని, పాల్గొనాలని, విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర పెరక కుల సోదరులందరికీ కూడా నమస్కరిస్తూ, ఆదివారం నాడు 27వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి 2 ఎకరాల స్థలంలో ఆత్మగౌరవ భవన నిర్మాణం పూజా కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి పెరకకుల సోదరులందరూ వేలాది మందిగా తరలి వచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. గంప గోవర్ధన్ గారి అధ్యక్షతన ఆ మహాసభ దిగ్విజయంగా జరగాలని చెప్పేసి 33 జిల్లాల్లో ఉన్నటువంటి పెరకకుల సోదరులందరూ తరలి రావాల్సిందిగా పెరకకుల సంఘం తరఫున మీ అందరికీ విన్నపం చేస్తున్నాను. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు.
ఇంత గ్యాప్.